అందరికీ నమస్తే అండి. లాస్ట్ వీడియోలో చూసారు కదా, మనం కాకినాడ నుంచి విజయవాడ వచ్చి విజయవాడ నుంచి కాశీకి ఎలా వచ్చామని చెప్పి. అయితే ఈ వీడియోలో ఏంటంటే మేము ఎక్కడ ఉన్నాము, ఏంటి అసలు కాశీ దిగిన తర్వాత ఏమైంది, మేము ఎక్కడికి వెళ్ళాము అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చూడండి, బాగుంటుంది. గైస్, మనమైతే ప్రజెంట్ కాశీలో ఉన్నాము. జస్ట్ ఇప్పుడే అన్నమాట దిగాము. ఇంచుమించు టైం ఫైవ్ అలా అవుతుంది. మాకు ఎక్కడ ఉండాలి ఏంటి అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ నాలెడ్జ్ కానీ అసలు లేదు. సో చూడండి, బిగినర్స్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఏంటంటే మేము యాక్చువల్గా ట్రైన్లో దిగ్గానే ఫస్ట్ అయితే మేము మా లగేజ్ అది తీసుకుని బయటికి స్టార్ట్ అయ్యాము. చూడండి అసలు ఎంతమంది ఎలా పడుకున్నారో. మొత్తం అసలు స్టేషన్ చాలా పెద్దది, అలాగే ఖాళీ కూడా లేదు. గైస్, కాశీ వచ్చి మీకు అకామిడేషన్ రూమ్ అది దొరకలేదు అని చెప్పి మీరు ఇబ్బంది పడొద్దు. ఏంటంటే మనం బయట స్టేషన్కి వచ్చిన తర్వాత మనకి క్యాబ్ డ్రైవర్స్ కానీ ఆటో డ్రైవర్స్ కానీ వాళ్ళు ఏం చెప్తారంటే అకామిడేషన్ రూమ్ అది వాళ్ళే ప్రొవైడ్ చేస్తామని చెప్తారనమాట. యాక్చువల్గా మేము ఫస్ట్ నమ్మలేదు, కానీ ఏంటంటే ఆయన నిజంగా చాలా జెన్యూన్ అనిపించింది. మార్నింగ్ తెల్లవారుజామున ఫైవ్కి అసలు అంటే ఉన్నారు, బట్ అంతమంది ఎక్కువ మంది లేరు. సో మేము వచ్చి బయట వెళ్తుంటే ఆయనే వచ్చి పరిచయం చేసుకుని చాలా బాగా మాట్లాడారనమాట. సో మీకు సేఫ్టీ ఉండేలాగా నేను తీసుకెళ్తాను అది ఇది అని చెప్పారు. సో అందుకనే ఇంకా మేము కూడా ఎక్కాం. చూడండి, కాశీలో ఇది తెల్లవారుజామున మార్కెట్ అనుకుంటా. చూడండి, కాయగూరలు మన కాకినాడ కూరగాయల మార్కెట్ లాగా ఉంది. టైం అరౌండ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంది. చూడండి మంచు ఎలా ఉందో, చాలా ఉంది. ఇంచుమించు లెవెన్ డిగ్రీస్ ఉంది చలి. గైస్, ఇప్పుడు చూడండి వెదర్ లెవెన్ డిగ్రీస్ ఉంది, చాలా చలిగా ఉంది. గైస్, మీకు మీరు ఏంటంటే వాళ్ళు వచ్చి మిమ్మల్ని అకామిడేషన్ కావాలని అడిగినప్పుడు మీరు ఏం చెప్తారంటే వాళ్ళు ఎక్కువ చెప్తారు, బట్ మీరు అడగండి, బార్గెయిన్ చేయండి. బార్గెయిన్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా తగ్గుతారు. ఎందుకంటే ఇక్కడ రూమ్స్కి అయితే కొదవ ఉండదు, చాలా ఉంటాయి రూమ్స్. సో మనకి కావాల్సినట్టుగా కొంచెం సెక్యూర్గా, కొంచెం హాట్ వాటర్ అది వచ్చేలాగా కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కొంచెం బెటర్ దానికి వెళ్ళడమే బెటర్ కదా. సో గైస్, మేమైతే పర్సనల్గా చూసాం కాబట్టి మాకు అర్థమైంది. అందుకనే మీకు ఈ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కావాలంటే మీరు ఎక్కడున్నా సరే ఈయన కాల్ చేస్తే ఖచ్చితంగా వచ్చి పిక్ చేసుకుంటారు మిమ్మల్ని. బెస్ట్ అకామిడేషన్ ఇస్తారనమాట. మనమైతే రూమ్కి వస్తాము. మనకి యాక్చువల్గా రాగానే టూ థౌజండ్ అయితే చెప్పారు, కానీ మేము బార్గెన్ చేసాము. బార్గెన్ చేస్తే ఎయిటీన్ హండ్రెడ్కి అలా ఇచ్చారనమాట. కానీ రూమ్ అది చూసాక అనిపించింది చాలా రీజనబుల్ అని. పైగా మేము ఫోర్ మెంబర్స్, కొంచెం లగేజ్ సెక్యూర్గా ఉండాలని చెప్పి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి టెంపుల్స్ కూడా చాలా దగ్గర, near to three K M four K M. So అందుకనే ఇంక ఫిక్స్ అయిపోయాం అనమాట. చూడండి, ఇది మన రూము, చాలా నీట్గా ఉంది.
సో ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకుని పోయాం. పడుకుని పోయి మళ్ళీ మార్నింగ్ గంగా స్నానంకి వెళ్ళాలని చెప్పి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే లేచాము. లేచి ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అయ్యాము. చూడండి మంచి ఎలా ఉందో. కాశీ స్ట్రీట్స్ చాలా బిజీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. అయితే మనం ఇప్పుడు గంగా స్నానం చేయడానికి వెళ్తున్నాం.
संत के तुम रखवारे, असुर निकंदन राम करे पासा। सदा रहो वै जन्म जन्म के आई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरई, हनुमत से।
చిన్నపిల్లలతో వెళ్తే జాగ్రత్త అండి, ఎందుకంటే పెద్దవాళ్ళే తప్పిపోతారు. అంత చిన్న చిన్న రోడ్లు, అలాగే కనెక్షన్ కనెక్షన్ రోడ్స్ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ వీధికి ఒక రెండు మూడు టెంపుల్స్ అన్నా ఉంటాయి, అలా దర్శించుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. మనమైతే ఇప్పుడు కేదార్ఘాట్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం గంగమ్మ దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ లోపలికి వెళ్ళి అక్కడ చూడండి వ్యూ ఎంత బాగుంటుందో. గైస్ చూడండి ఎంత బాగుందో వ్యూ. మనసుకి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటది. మీరు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేస్తేనే అది తెలుస్తుంది అనమాట. చూడండి మనకు రూమ్ ఇచ్చిన భయ్యానే వచ్చి మరీ చూపించాడు మాకు, అది కూడా ఎలాంటి అమౌంట్ తీసుకోకుండా. ఈ ఒక్క విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా నిజంగా పరమశివుడు మా తోడుగా ఉన్నాడో ఏంటో మరి. అన్నీ కూడా మాకు ఇన్ టైంలో దొరకడం, తక్కువకి, అలా కొంచెం బడ్జెట్లోనే అయిపోయింది మాకు.
సో ఫస్ట్ నేను మా ఫ్రెండ్ దిగామన్నమాట. నాకైతే అసలు బయటకు రాబుద్దే లేదు, చాలా ఎమోషనల్ అయ్యాను. అలాగే చాలా హ్యాపీ కూడా అనిపించింది. వాటర్ చాలా చల్లగా ఉన్నాయి కానీ అసలు బయటికి రాబుద్ది కాలేదు. తర్వాత మా వాడు దిగాడు. సో మనం అయితే రెడీ అయిపోయాం ఇప్పుడు. గైస్, గంగ పక్కనే పిండ ప్రదానం కూడా చేస్తారనమాట. మీకు కావాలంటే చేయించుకోవచ్చు. నేను కూడా చేశాను మా తాతయ్య గారికి, ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. అయితే మనం రెడీ అయిపోయి ఇంకా కాశీ స్ట్రీట్స్లోకి వెళ్ళాం అనమాట. ఫస్ట్ టైం అయినా తినాలి అసలు. నిన్న ఈవినింగ్ నుంచి కూడా అసలు ఏం తినలేదు. సో అందుకనే ఇక్కడ కేదార్ఘాట్కి ఫ్రంటే మన తెలుగు వాళ్ళది టిఫిన్ షాపు. నిజంగా టిఫిన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు తెలుగు వాళ్ళు అయి ఉండి టిఫిన్ తినాలంటే మీరు అక్కడే తినండి, బయట ఎక్కడన్నా తినాలంటే మీకు పేలిపోద్ది రేటు. అలాగే టేస్ట్ కూడా అసలు బాగోదు. సో ఇదనమాట ఆంధ్ర టిఫిన్స్ మీల్స్. కేదార్ఘాట్కి ఫ్రంటే ఉంటుంది, అక్కడ తినండి, చాలా బాగుంటుంది.
ఉమ్. ఆడ కూర్చోమంటున్నారు లోపల.
గైస్, కాశీలో ఫస్ట్ రోజు ఇలా గడిచింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రాబోయే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వచ్చే వీడియోలు ఇంకా చాలా బాగుంటాయి.
హిందీ మాట్లాడి సౌకర్యం నీకు.